Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి గుడివాడ వారి street, Vijayawada, Sivalayam street, 1 town. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు బ్లాగ్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉండబోతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ అయితే సూపర్ డూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. Welcome to Nirmala silk. Sir నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి.
నమస్తే.
మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి.
ఓకే.
ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే అండి, మా వ్యూయర్స్ కోసం ఈ రోజు ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈ రోజు దసరా ఆఫర్స్ లో మంచి చట్కీ సిల్క్ అని కొత్త పట్టు వచ్చిందండి.
ఓకే, చక్కీ సిల్క్.
చాలా చాలా బాగుంటాయండి ఈ ఐటము. రేట్ వైజ్ గా మనకి చాలా మంచి ఆఫర్స్ వచ్చినాయి.
ఓ wow,
total fresh item అండి, డ్యామేజ్ ఎటువంటి డ్యామేజ్ కాదు.
okay sir.
ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం హైలైట్ ఉంటుంది.
Okay, wow, navy blue with pink combination, beautiful sir.
ఇది మొత్తం ఫ్రెష్ స్టాక్ అండి. ఇది వచ్చి Catching అండి, ఇది వచ్చి బ్లౌజ్ అండి.
Okay, blouse pattern. Okay అండి.
ఇవన్నీ మార్కెట్ లో అన్ని 600, 650 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే
బట్ ఇప్పుడు మనకి ఏంటంటే మనకి ఆఫర్లు వచ్చినాయి మేడం. సింగిల్ సింగిల్ కట్ట వచ్చినాయి ఆఫర్లో.
ఓకే,
మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 425 రూపాయలు మేడం.
425 rupees only.
Yes madam.
Okay
ఒకసారి కలర్ చార్ట్ చూపిస్తాను.
okay sir.
Actually general చెప్పాలంటే ఈ రేంజ్ లో మీకు 650 ఆ క్వాలిటీ అండి. క్వాలిటీ తక్కువ రకం కాదండి, మంచి హెవీ క్వాలిటీ అండి.
Okay, contrasting borders, pallus కదా సార్? పల్లూస్ అండ్ బ్లౌజ్ కాంట్రాస్టింగ్లోనే ఉంటాయి.
Yes madam.
Wow, beautiful colours. Okay sir. పింక్లోనే ఇందాక మనం చూసింది navy blue with pink. This one is pink with green. Okay, lemon yellow with green. Single saris తీసుకునే వాళ్ళకి ఎలా sir cost?
Single sari rate అమ్మా ఇవన్నీ.
ఓకే,
సెట్ సెట్ గా మొత్తం 10 శారీస్ తీసుకుంటే 400 ఇస్తారు.
400కి ఇచ్చేస్తారు. ఓకే, Okay sir.
10 colours అండి.
Okay.
ఇవన్నీ ఏంటి మేడం, అన్ని మన దగ్గర 99% అమ్ముకునే బ్యాచ్ వస్తారు మేడం. అంతా వాళ్ళకి ఇచ్చే
ఓకే, రీసెల్లర్స్ కోసం. Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ డిజైనర్ కోటా శారీస్ అండి.
ఓకే.
మంచి క్వాలిటీ రిచ్ పళ్ళు అండి. చూడండి, పళ్ళు అనేది చాలా రిచ్ వచ్చి బెనారస్ బుటీస్ వస్తాయి.
Wow!
అవి close look madam.
Yes sir.
ఇవన్నీ నేత వచ్చి డిజిటల్ శారీస్ మేడం.
Yeah!
ఇవన్నీ టోటల్ గా కంప్లీట్ గా ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి.
ఓకే.
మీరు చూస్తున్నది ఇవన్నీ ఏంటి మేడం, అన్నీ మనము 1200 1300 ఆ range quality madam. Second quality కాదండి.
ఓకే.
హెవీ జకాట్ బార్డర్ వచ్చి ఇది బ్లౌజ్ అండి.
Wow!
ఇవి చివరి వరకు మనకి ఇచ్చి కొద్దిగా లిటిల్ బిట్ గా టచింగ్ పాయింట్ వచ్చి Blouse అండి.
Touching. Okay sir. Super colour combination.
ఇలాంటి గుడ్ ఐటమ్స్ అనేది మనకి మంచి ఛాన్స్ ఎట్లా వచ్చాడు మేడం. ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి.
ఓకే.
మీరు ఎక్కడైనా చూడండి మార్కెట్ లో ఇంత తక్కువ రేట్లో ఎక్కడ దొరకండి. మన దగ్గర ఇచ్చే స్పెషల్ రేట్ అంటే ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం 499 రూపాయలు అండి. కేవలం Only 490 అండి.
499 rupees only.
చాలా ఎక్స్క్లూజివ్ ఆఫర్ ఇస్తున్నామండి.
ఓకే.
రేంజ్ వైజ్ చూస్తే మీకు ఇంత తక్కువ ఎక్కడ ధర దొరకదు, ఏం జరగండి.
అన్నీ కూడా మంచి light colours. Wow! Super sir.
ఇది వచ్చి సిల్వర్ ఇచ్చాడు, ఇంకా స్పెషల్ ఇచ్చాడు మేడం.
Okay. Pista green, baby pink with blue combination, sky blue.
ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్. ఇది కూడా సిల్వర్ కంప్లీట్ గా ఈ కలర్ చార్ట్ అండి.
Wow!
ఇంత తక్కువ ధరలో మీకు ఎక్కడ దొరకలేని రేట్ అండి. కేవలం అంటే కేవలం 499 రూపాయలు కేవలం.
Okay sir, 499 rupees only.
Yes madam.
Okay sir, next time collection చూపిపోతున్నారు?
మంచి క్వాలిటీ లెహంగా సెట్స్ ఇవన్నీ ఫైనల్ ఆఫర్స్ అండి.
ఓకే.
తర్వాత మాత్రం ఇవన్నీ మనకి 1400 1500 తక్కువ రావండి.
ఓకే.
మంచి వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి.
Wow!
ఇదంతా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద వచ్చి బ్లౌజ్ అండి.
Beautiful.
ఇది
ఓకే సార్.
చాలా హెవీ క్వాలిటీ అండి. ఇవన్నీ తక్కువ రకం క్వాలిటీ కావాలి.
ఓకే.
వీటికి దుపట్టా కూడా చాలా హెవీగా ఇచ్చాడు.
మంచి కాంట్రాస్టింగ్ లో హెవీ దుపట్టా.
చాలా అంటే చాలా హెవీ దుపట్టా అండి.
Beautiful sir.
ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఇప్పుడు ఇచ్చే ఆఫర్ 750 రూపాయలు అండి.
750 rupees only.
Yes madam, only 4 colours వస్తాయి.
ఓకే.
మీకు 4 కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాండి. ఎందుకంటే మళ్ళీ ఈ రేట్స్ లో రావు. రేట్స్ అన్ని 1400 1500 తక్కువ రావు తర్వాత.
Okay.
Second colour,
Okay sir. Mehndi green with maroon combination.
ఇది వచ్చి third colour.
Maroon with mehndi green combination. Same ప్యాటర్న్లో 4 colours available.
ఏంటంటే డబల్ బార్డర్ గా మేడం, దానిలో రేటు 750 ఉంటాయి.
Yes. ఓకే.
సింగిల్ బార్డర్ అంటే 700 వెళ్తాయి మేడం. సింగిల్ బార్డర్ కూడా ఉన్నాయి కొన్ని, అవి కూడా మీకు చూపిస్తాను.
ఓకే sir, Lux green with wine shade.
ఇది double border colour. ఇప్పుడు మీకు చూపించి సింగిల్ బార్డర్ అండి. ఇది వచ్చి Single border, single border
Okay. Okay.
ఇది వచ్చి 700 అండి.
Okay sir.
రెండు రకాలు చూపడం, సింగిల్ border, double border, same fabric అంతా ఒకటే, డిజైనింగ్ అంతా ఒకటే, తేడా అనేది ఇదేమో కొద్దిగా వస్తుంది.
ఇవన్నీ కూడా సేమ్ జిమిచూ ఫ్యాబ్రికే కదా సార్? ఓకే.
ఏవైనా తీసుకొచ్చాం. కేవలం అంటే కేవలం ఇవేమో 699, ఇదేమో 750 డబల్ బార్డర్ అండి.
Maroon. Okay. Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Next వచ్చి మంచి టిష్యూ పట్టు శారీస్ అండి.
వావ్. ఓకే.
ఇక్కత్ బార్డర్ అండి. ఇవన్నీ 700-800 పై రేంజ్ క్వాలిటీ అండి.
Ikat border. ఓకే.
చాలా హెవీ క్వాలిటీ అండి. గోల్డ్ శారీ అనమాట.
Wow.
ఇప్పుడు మన ఇచ్చే షాకింగ్ షేకింగ్ అండి. ఏ శారీస్ అని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 399 అండి.
399 rupees only.
Yes madam, only 399.
Wow, beautiful sir.
ఒకవేళ 10 శారీస్ 20 శారీస్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అండి 365 అండి special.
365 rupees only.
Yes madam.
Okay.
వీటిలో కలర్స్ అయితే వస్తాయండి.
Yes.
2-3 colours వచ్చి నెక్స్ట్ డిజైన్స్ మాత్రండి.
ఓకే.
ఒక్కసారి ఇది కూడా చూపిస్తాను చూడండి. మేడం, చాలా స్పెషల్ అయితే అన్నమాట.
Wow.
1450 రూపాయలు చీరండి.
ఓకే.
390 అంటే మీరు నమ్మలేని ధరకి ఇస్తా అండి. ఇలాంటి మంచి ఐటమ్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తాను. మీకు అది న్యూ బార్డర్ చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ అండి.
అప్డేట్స్ వస్తుంటాయి ఎవ్రీ టైమ్ది. Wow, beautiful sir.
Meena బుట్టి వచ్చి మొత్తం శారీ వస్తుందండి. పళ్ళు చాలా గ్రాండ్గా ఉందండి.
Super. ఓకే.
ఇలాంటి రేట్ ఛాలెంజింగ్ రేట్ అండి ఈ దసరా సీజన్ కి 399 అనేది మీరు ఎక్కడ ఎక్కడ దొరకదండి. అంత క్లాస్ ఐటమ్ అండి ఇవన్నీ.
Okay.
వీటిలో కలర్స్ కూడా వచ్చాయండి. సెకండ్ కలర్ అండి, ఇది వచ్చి Third colour అండి.
Okay sir.
వీటిలోనే మనకి కుప్పడం ఫోల్డ్ లో వచ్చినాయి కొన్ని శారీస్. కాంట్రాస్ట్ బార్డర్ చూడండి, ఏవైనా తీసుకుంటుంది.
ఓకే.
కేవలం అంటే కేవలం 399 కేవలం.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Next వచ్చి మన దగ్గర కంచి పట్టు శారీస్ కొత్త స్టాక్ వచ్చిందండి మొత్తం.
ఓకే.
ఒకసారి చూపిస్తాను. స్టాక్ అనేది మేడం దయచేసి చెప్తున్నా, ఇది వన్ డే స్టాక్ అండి. మన దగ్గర సెకండ్ డే ఉండట్లేదండి. కొత్త Bale వస్తున్నాయి, కొత్త స్టాక్ ఏమంటే అయిపోతున్నాయండి.
Wow. ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ అండి,
Okay sir. Brocade blouse వస్తుంది కంప్లీట్గా.
పళ్ళు అండి. శారీ మొత్తం హెవీ అండి.
Okay sir.
Gold and silver zari.
Yes madam. ఇది వచ్చి కచింగ్ పాయింట్ అండి.
ఓకే.
ఇట్లాంటి మంచి మంచి హెవీ క్వాలిటీస్ అనేది మనీ 2000, 2500 ఆరెంజ్ క్వాలిటీస్ అమ్మిందండి. ఇట్లాంటి వెల్ అండ్ గుడ్ శారీస్ అండి. మీకు ఇచ్చే స్పెషల్ షాకింగ్ రేట్ అండి. ఏ శారీస్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం 999 అండి.
999 rupees only.
only 999 రూపాయలు అండి కేవలం.
ఓకే.
వీటిలో నా దగ్గర ఇప్పుడు రెడీగా 100 శారీస్ డిజైన్స్ చూపిస్తాను చూడండి.
Wow! Okay. Light colours కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి సార్. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్ని.
క్వాలిటీ అలానే చాలా హైగా ఉంటుందండి, తక్కువ రకం ఉండదండి అస్సలు.
Wow! Okay.
Contrast border అండి.
Beautiful sir.
ఇది వచ్చి స్పెషల్ గ్రే కలర్ అండి, English colour వచ్చింది.
Wow! Yes.
14 చాలా బాగుంది. సూపర్ కలర్ అండి ఇది. 3600 రూపాయలు చీరండి అస్సలు రేటు.
Yeah!
అట్లాంటి శారీ కూడా మనకి ఇదే రేటుకి ఇచ్చారండి, 999.
999 rupees only.
Green colour చాలా గుడ్ లుక్ అండి, చాలా చాలా good look.
Wow!
Pink sari అండి, సూపర్ అండి.
Baby pink. Super. Lavender colour. Light green. Excellent sir.
More than 100 saris రెడీగా ఉన్నాయండి. Silver colour,
Wow!
Violet colour border, pink colour, peach colour.
ఇంకా స్పెషల్ అండి. తలంబ్రాల చీర కంటే ఇది ఎక్సలెంట్ అండి.
Wow!
మీకు ఇన్ని షాప్ తిరగండి, ఇలాంటి సైజ్ దొరికితే గ్యారంటీ అండి నాకు.
Okay.
చూడండి, ఇన్ని డిజైన్స్, ఇన్ని కలర్స్ మీకు ఏ షాప్ లో దొరకదండి, గ్యారంటీకి ఇస్తాం.
Contrasting borders. Wow! ప్రతి శారీస్ వేటికవే యూనిక్‌గా ఉన్నాయి సార్. చాలా బాగున్నాయి. Extraordinary collections.
అవి క్లోజ్ లుక్ మేడం, డిఫరెంట్ గా ఉందండి.
Yes. Yeah! Yeah! Lavender shade. Baby pink, silver colour.
అన్ని కలర్స్ అన్ని.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 999.
999 rupees only. Beautiful colour combination sir. Yeah! Excellent sir.